హాకీ ఆంధ్రప్రదేశ్ వారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకున్నా కూడా హాకీ ఆంధ్రప్రదేశ్ అలాగే కడప వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాళ్ళని అడగడం జరిగింది, మేము ఎంత ఖర్చు అవుతుందంటే సుమారు ఇరవై లక్షల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మేము ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ స్టేడియాలు ఉన్నాయో, గ్రౌండ్స్ ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకొని రాబోయే రెండు సంవత్సరాల్లోనే అన్ని ఆధునీకరించి మంచి క్రీడాకారులకు అలాగే కోచ్లకు శిక్షణ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో క్రీడాశాఖ అని ఒకటి ఉంది అనేది కూడా ప్రజలు మర్చిపోయారు. కేవలం ఐదు సంవత్సరాల చివరి అంకంలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా పేద ప్రజలు అలాగే క్రీడాకారుల యొక్క డబ్బులు దోచుకొని వాళ్ళు పొట్టగొట్టడం జరిగింది. మొన్న మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సమీక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తే దాంట్లో కొన్ని నిజాలు చూస్తే మాకెంతో బాధేసింది. ఎందరో లక్షలాది మంది క్రీడాకారుల యొక్క భవిష్యత్తులు వాళ్ళ చేతుల్లోకి తీసుకొని నూట ముప్పై కోట్ల రూపాయలు కేవలం నలభై నాలుగు రోజుల్లోపున మటుమాయం చేసిన ఘనత గత ప్రభుత్వాన్ని. కిట్లు కొనుగోలుకు నలభై నాలుగు కోట్లు, టీషర్ట్లకు టోపీలకు ముప్పై ఐదు కోట్లు, భోజనాలకు ఎనిమిది కోట్లు, పబ్లిసిటీకి ఆరు కోట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కోట్ల రూపాయలు ధనాన్ని వెచ్చించారు తప్పక అది కేవలం వాళ్ళ యొక్క పబ్లిసిటీ ఎలక్షన్ స్టంట్లకే అని మేము చెప్తున్నాం. చాలామంది మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్క మీటింగ్లో అడుగుతున్నారు, దీని మీద న్యాయ విచారణ చేస్తారా లేదని. మేము చెప్తున్నాం, ఏ పందుకుక్కులైతే పేద విద్యార్థులు అలా క్రీడాకారుల యొక్క డబ్బులు తిన్నారో వాళ్ళందరినీ కక్కిచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేసి ఆ డబ్బులను రాబట్టేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము రేపు రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులైతేనే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయిస్తారో అవన్నీ కేవలం పేద క్రీడాకారులకు ఉపయోగిస్తామని తెలియజేసుకుంటున్నాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరెవరికి ఎక్కడెక్కడ శిక్షణ ఇవ్వాలో అలాంటి కార్యక్రమాలని చేపట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక పైలట్ ప్రాజెక్టుగా రేపు క్రీడాశాఖను తీసుకొని అన్ని గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు ఉత్తేజంగా ఈ కార్యక్రమాలను అమలు చేసేదానికి శాప్ తరపున మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మీకు మీ దృష్టికి మేము ఒకటి తీసుకొని పోతున్నాం. భారతదేశంలోనే క్రీడా శాఖకు సుమారు సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రాష్ట్రాలకు వచ్చేదానికి ఆ డబ్బులు ఎక్కడ మాయమవుతున్నాం ఎవరికి తెలియదు. గత ప్రభుత్వాలు కేంద్రం దగ్గర నుంచి నిధులు తెచ్చే పరిస్థితిలో కూడా లేదు. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన గ్రౌండ్ కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో వచ్చిన నిధులతోనే అని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరెవరికి ఏ ఏ శిక్షణ కావాలో, మెటీరియల్ కావాలో, గ్రౌండ్స్ కావాలో ఇవన్నీ వచ్చే రెండు సంవత్సరాల్లోనే నియోజకవర్గ స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో సిద్ధం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగే ఈరోజు ఈ ఫెడరేషన్ కప్ను ఇక్కడ ఎంతో ధైర్యంగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వం మీద ఆధారపడకుండా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన హాకీ ఆంధ్రప్రదేశ్ వారికి అలాగే కడప వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.